గైస్, ఏదైతే మన అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారో ఉన్నట్టే ఉండి బయటకు వచ్చాడో, దీని వెనుకల గవర్నమెంట్ కుట్ర ఉందనేసి చాలామంది ఫ్యాన్స్ వెల్ విషర్స్ అయితే చెప్తున్నారు. అండ్ ఈరోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు దాని గురించి అయితే స్పందించారు. దీని గురించి మాట్లాడడానికి అయితే మన ముందు అశోక్ కుమార్ గారు అయితే ఉన్నారు. సో దీని గురించి అయితే అన్ని అడిగి తెలుసుకుందాం. సో హాయ్ అన్న.
నమస్తే.
ఏదైతే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయినట్టు అయ్యి బయటకు వచ్చాడు. కానీ చాలా డేస్ తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాడు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా రోజుల తర్వాత స్పందించేదని కాదు, కుల్లం కుల్లం ఉండేది చెప్తాను.
Okay
ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారో అదే రోజు తర్వాత రోజు సాయంత్రానికో central media ఉంది, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా, అది కండక్ట్ చేసిన ఒక ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి గారు నిక్కచ్చిగా ఉండేది ఉండేట్టు మాట్లాడినాడు.
okay okay okay
అప్పుడంతా అంటే అందరూ అల్లు అర్జున్ పైన సింపతితో ఉన్నది మొత్తం టోటల్ ఇండియన్ మీడియా కావచ్చు, మన తెలుగు మీడియా కావచ్చు. ఆ రోజే నిర్మోహమాటంగా అతని పైన ప్రజలు కానీ ఎవరైనా సరే రకరకాలు ఉంటారు కదా స్టేక్ హోల్డర్స్, వాళ్ళు కూడా రివర్స్ అవుతారని తెలిసి తెలిసి కూడా నిర్మోహమాటంగా నిర్భయంగా ఓపెన్గా మాట్లాడేశాడు, నేను చేసిన పని కరెక్టు అని. ఆ ధైర్యం ఆ తెగువ రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు ఉన్నాయి.
ఏదైతే మొన్న సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారి పేరు స్పష్టంగా పలకలేదు అనేసి ఆ కుట్ర మీదనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేశారనేసి అయితే అభిమానులు అంటారు. దీని మీద మీరేమనుకుంటున్నారు అసలు?
సరే, రేవంత్ రెడ్డి గారు సీఎం ఇన్నాళ్ళైంది, Mallareddy గారి పైన ఇన్ని అవినీతి ఆరోపణలు వచ్చాయి, దానిపైన ఏమైనా ప్రొసీడింగ్ ఉందా?
Okay okay
ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నాడు. అల్లు అర్జున్ గారు ఏదైతే వాళ్ళ మామగారు ఉన్నారో వాళ్ళ మామ వాళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు.
okay
revanth Reddy గారు కూడా ఓపెన్గా చెప్తున్నాడు, ఇవాళ ఇష్యూ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ issue అనేది మీరు మాట్లాడుతుంది స్వయాన రేవంత్ రెడ్డి గారు ఎవరైతే విపరీతంగా అభిమానిస్తారో, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అవపోసన పట్టింటాడు కదా, ఆ రాజ్యాంగాన్ని రేవంత్ రెడ్డి గారు స్వయాన అవపోసన పట్టిన్నాడు.
okay okay okay
సో దాన్ని ఆయన ఆచరిస్తున్నాడు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు, నేను నిర్మోహమాటంగా చెప్తాను.
ఓకే, మీరు దీనికి ముందు ఒక క్వశ్చన్ అడుగుతానన్న. ఈరోజు స్పందించే దానికి ముందు రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి సీఎం అయినందుకు సినిమా వాళ్ళు ఎవరు కంగ్రాట్స్ చెప్పలేదు అనేసి, సీఎం అయినప్పటి నుంచి సినిమా మీద కసి కట్టినాడు అనేసి అభిమానులు చెప్తున్నారు.
అవునా?
దేవర ఈవెంట్ కావచ్చు, పుష్ప ఈవెంట్ కావచ్చు, ఇప్పుడు వచ్చే సపోజ్ పెద్ద సినిమాల ఈవెంట్స్ కావచ్చు, హైదరాబాద్లో మన స్టేట్లో ఎందుకు చేయనీయట్లేదు అంటే దీని వెనకాల ఏముంది అసలు కుట్ర?
చేసుకుంటా అంటే వద్దని అంత వ్యక్తిత్వం రేవంత్ రెడ్డి గారు కాదు.
పర్మిషన్స్ ఇవ్వట్లేదు అంట కదా. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ యూఎస్లో ఎందుకు చేస్తున్నారు? మన ఇండియాలో చేయొచ్చు, మన హైదరాబాద్లో చేయొచ్చు కదా. గత ప్రభుత్వంలో హైదరాబాద్లోనే చేసేవాళ్ళు ఈవెంట్స్. చీఫ్ గెస్ట్గా ktr గారు వెళ్ళారు, గవర్నమెంట్ సపోర్ట్ ఉందనేసి అఫీషియల్గా చెప్పాడు. కానీ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు ఆ పర్మిషన్స్?
సరే, అయితే ఆంధ్రాలో పర్మిషన్ ఇవ్వనట్లేనా? ఈ గేమ్ చేంజర్కే కావచ్చు, ఆంధ్రాలో పర్మిషన్ ఉన్నట్లయినా స్వయాన జేసీ దివాకర్ రెడ్డి గారి నియోజకవర్గం ఏదైతే ఉన్నదో తాడిపత్రి, అక్కడ కూడా మీ అల్లు అర్జున్ గారు ఇంతకుముందు ప్రోగ్రామ్స్ చేశాడు సర్టెన్ మూవీస్. అదేవిధంగా విశాఖలో కావాల్సినంత ప్లేస్ ఉన్నది. మీరు చెప్పే గేమ్ చేంజర్కే అమెరికాకు పోతున్నారంటే వాళ్ళ సినిమా లైన్లో ఒకటి ఉంది. ఇప్పుడు మన సినిమా పాన్ ఇండియా దాటి పాన్ వరల్డ్లోకి వెళ్ళింది. సో అందరిని అట్రాక్ట్ చేయాలని వాళ్ళ శతవిధాల ఆలోచన కావచ్చు. ఇక్కడ కాకుంటే కర్ణాటకలో చేస్తారు, అదేం పెద్ద విషయం కాదు అది.
సో ఈరోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు, అల్లు అర్జున్దే తప్పు అనేసి అంటున్నాడు. అది దానిపైన మీరు ఏమనుకుంటున్నారు? అల్లు అర్జున్దే తప్పు అనుకుంటారా, గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఉంది అనుకుంటున్నారా?
అక్షరాల 100కి 100 పాళ్ళు, మొహమాటానికి 80% 90% కాదు, 100కి 100 పాళ్ళు అల్లు అర్జున్ గారు చేసింది తప్పు.
ఓకే, ఎలా చెప్తున్నారు మీరు తప్పు అనేసి?
స్వయాన సీఎం గారు ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఏదైతే చెప్పారో దాన్ని ఒకసారి ఆలోచన చేద్దాము. ఒక అసెంబ్లీలో మన దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఎక్కడైనా సరే ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా మాట్లాడితే అసెంబ్లీలో అది ప్రతి ఒక్కటి మినిట్స్లో రికార్డ్ అయి ఉంటుంది.
Okay
30 ఏళ్ళ తర్వాత చూసినా కానీ ఆ యొక్క మినిట్స్లో వాళ్ళు ఏం మాట్లాడినా స్పష్టంగా బయటకు కనిపిస్తుంది.
okay
ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్వయం సీఎం హోదాలో ఉన్నారు, ఏ ఒక్క మాట మాట్లాడినా అంత బాధ్యతగా మాట్లాడాలి.
okay
అయితే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీరందరూ అనుకుంటా ఉన్నారు కదా, అంతా ఓరల్ టాక్లో ఉన్నారు మీరు. ఏది పర్మిషన్ వచ్చింది, ఏది pushpa 2 ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ గారు వచ్చి అటెండ్ అవ్వడానికి పర్మిషన్ ఉంది, కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం ఇలా చేస్తుందని స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పారు కదా, అసెంబ్లీలోనే మాట్లాడినాడు.
okay okay
ఏమని చెప్పాడు, 2వ తారీఖు పుష్ప టీమ్ యూనిట్ పర్మిషన్ కోసం అప్లై చేసింది.
okay
3వ తారీఖు ఈ యొక్క పోలీసులందరూ అన్నీ ఆలోచన చేసి సింగిల్ రోడ్డు ఉందంట.
okay
ఏది ఆ యొక్క సంధ్యా థియేటర్కి సింగిల్ రోడ్డు, ఎగ్జిట్కి ఛాన్స్ లేదు.
అవును, సింగిల్ రోడ్. ఓకే
అప్పుడు వేలాది వేలాదిగా తండోపతండాలుగా జనం వచ్చినప్పుడు అక్కడికి అట్టా టైంలో మళ్ళీ ఒక హీరో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది తొక్కేసిలాట ఎక్కువ అవుతుంది, జనాలు ఎక్కువ గుమ్మికోవడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయి.
ఓకే
అదేవిధంగా ఈ యొక్క బాహాబాహి జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసినట్లయితే అల్లు అర్జున్ గారితో పాటు దాదాపు 50 మంది బౌన్సర్లు వచ్చారు ఆ రోజు.
అవును, ఆబ్వియస్లీ.
ఆ రోజు పర్మిషన్ లేకుండా వచ్చాడు. ఆల్రెడీ పర్మిషనే ఇవ్వలేదు, రిజెక్ట్ చేశాము అని క్లియర్గా సీఎం గారే ఓపెన్గా చెప్పారు ఇవాళ అసెంబ్లీలో.
ఈ పర్మిషన్ లెటర్ అఫీషియల్గా పెట్టారు కదా సంధ్య థియేటర్ వాళ్ళు.
ఎక్కడ పెట్టారండి? అదే నేను అంటుంది, that's an unofficial statement. మీరందరూ దాన్ని ఓరల్ టాక్లో దాన్ని ఫుల్గా తీసుకెళ్ళిపోయినారు. సాక్షాత్ సీఎంఏ చెప్తున్నాడు కదా, పర్మిషన్ అనేది లేదు, 3వ తారీఖున స్పష్టంగా చెప్పాము.
ఓకే,
కానీ సినిమా ఇండస్ట్రీ పైన వీళ్ళపైన ఎటువంటి కోపం ఉంటుంది రేవంత్ రెడ్డి గారికి? సాక్షాత్తు చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారు ఇంటికి వచ్చి కలిశారు, నాగార్జున గారు కలిశారు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ సీఎం అవుతాను వచ్చి కలిశారు. వాళ్ళపైన ఇతనికి ఏం కోపం ఉంటుంది? ఆ రోజు నేను జరిగింది చెప్తున్నాను. 4వ తారీఖు మీరు చెప్తాంది పర్మిషన్ వచ్చింది, పర్మిషన్ వచ్చింది అని అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పాటు వాళ్ళ చెప్పే మాటలు జనరల్ పబ్లిక్ ఉంటుంది కదా, అది విని నిజం అనుకుంటున్నారు. పర్మిషన్ అనేది లేదు. అయితే పర్మిషన్ ఉంది, 9:40 వచ్చేదానికి పర్మిషన్ ఉంది, కానీ 9 గంటలకు రావడం తప్పు అనే మాట ఏదైతే మీరు నిజం అనుకుంటున్నారో వెసులుబాటు కోసం ఆ 40 నిమిషాల గ్యాప్ అన్నిటి ఇట్లా చెప్పారు.
Okay
కేవలం చిన్న మిస్టేక్, 40 నిమిషాల ముందు వచ్చాను అని గ్యాప్ చెప్తున్నారు. పర్మిషనే లేదు.
okay
Revanth Reddy గారు ఏమన్నారు ఇవాళ, పర్మిషను ఉందో లేదో పక్కన పెడదాం, ఒక సినిమా హీరో, ఒక పెద్ద హీరో, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ హీరో, ఇవాళ అక్కడికి పోయినప్పుడు రూఫ్ అండ్ టాప్లో అభివాదం చేయకుండా ఆయన పాటికి ఆయన పోయి జనరల్ పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో ఆ యొక్క సౌండ్స్, ఆ కేరింతలు అని ఉంటాయి కదా, చూసి ఎంజాయ్ చేసి వచ్చింటే ఎటువంటి ప్రాబ్లం లేదు.
okay okay.
అయితే దాదాపు అర్ధ కిలోమీటర్ ముందటి నుంచి మనం విజువల్స్లో మనం క్లారిటీగా చూస్తా ఉన్నాం, అక్కడి నుంచి అభివాదం చేసుకుంటా పోయినాడు అల్లు అర్జున్.
ఇప్పుడు మీరు ఏదైతే బయటకు వచ్చి చేతులు ఒప్పుకుంటూ వెళ్ళారనేసి మీరు అంటున్నారు కదా, ఇప్పుడు అదే అభిమానులు కావచ్చు, అదే యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, అప్పటికే ట్రోల్స్ చేస్తున్నారు ఆయన మీద, నెగిటివ్ మీద స్ప్రెడ్ చేస్తున్నారు నెగిటివ్ మీద. సో ఇదే టైంలో బయటికి వెళ్ళకుండా సాఫ్ట్గా కార్లో వెళ్తే అభిమానులు ఏమనుకుంటారు అంటే, అబ్బా వీడు స్టార్ హీరో అయ్యిండు, పాన్ ఇండియా స్టార్ అయ్యిండు, వీడికి యాటిట్యూడ్ వచ్చిందిరా, మనం ఇంత ప్రేమ చూసినా కూడా బయటకు వచ్చి అట్లీస్ట్ ఆయనే చెప్తున్నాడు అనేసి వాళ్ళు అనుకుంటారు. దానిపైన మీరు ఏమనుకుంటారు? అసలు ఇలా అయితే అని కూడా ఎక్స్పెక్ట్ చేశాడా?
అవుతుందని ఎవరు అనుకోరు.
Okay
అల్లు అర్జున్ గారి దగ్గర తప్పు నేను అనట్లే, చేసిన విధానం తప్పు అంటున్నా.
okay
యాంటీ ఫ్యాన్స్ ఎందుకున్నారు, ఎవరిది తప్పు, ఆ యాటిట్యూడ్ ఎవరిది, that's all about his personal topic.
okay
అది ఆయనకి యాటిట్యూడ్ ఉన్నదో ఇంకొకటి ఉన్నదో మనం డిబేట్ అవ్వాల్సిన పనిలే.
okay
అయితే రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అది స్పష్టంగా నిజం అనేది మీకు చెప్పాలనేది నా ఉద్దేశం.
okay
ఆ రోజు 4వ తారీఖున ఒక 40 నిమిషాల ముందే పర్మిషన్ ఉందనే అనుకుందాం వీళ్ళు అన్నట్టు, 40 నిమిషాల ముందే పోయి బయటకు వచ్చి అభివాదం చేస్తా ఉన్నాడు.
okay
నేను చెప్తున్నా కదా, మీరు సరే మా హీరో చిన్న స్థాయి అని మీరు చెప్తే దానికి I will feel more satisfied.
okay okay
నేను నా మాటలు నేను జడ్జి చేసుకోను, ఓకేనా? అయితే అలా అభివాదం చేసినప్పుడు ఈయనతో పాటు ఈయన పెద్ద హీరో కదా, 50 మంది బౌన్సర్లు ఉన్నారు. ఈయన ఎక్కడికైతే వస్తున్నాడో అర్ధ కిలోమీటర్ ముందు నుంచి అభివాదం చేస్తా ఉన్నప్పుడు ఏదైతే సంధ్యా థియేటర్ ఉన్నదో అక్కడ కాకుండా మిగిలిన హైదరాబాద్లోని 6 థియేటర్లకు సంబంధించిన అభిమానులు ఇక్కడ హీరో గారు పెద్ద హీరో వచ్చినాడని చెప్పి తండోపతండాలకు వచ్చేసారు.
okay
అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చేసారు. అసలు permission లేదు.
okay
ఆ పర్మిషన్ కన్నా ఉంది అనుకుంటే పోలీసు వాళ్ళు వాళ్ళ కేర్ వాళ్ళు తీసుకుని ఉంటారు.
okay
ఆ లెవెల్లో ఎక్కడ పట్టినా సీక్రెట్ ఉంటుంది సినిమా రిలీజ్ అవుతుందంటే. బట్ అల్లు అర్జున్ గారు అక్కడికి వస్తున్నారంటే ఆ కేర్ వాళ్ళు తీసుకునేవాళ్ళు. సడన్గా ఈ జనాలు అందరూ రావడం వల్ల దాంతోపాటు for your reaction there is an object and equal reaction అన్నట్టు హీరో దగ్గరికి జనాలు ఇటు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
okay
అదే టైంలో హీరో యొక్క సెక్యూరిటీ గార్డ్ బౌన్సర్లు అని పిలుస్తారు కదా, 50 మంది చుట్టూరు వాళ్ళు రానికుంటే వెనక పుష్ చేస్తున్నారు.
okay
ఈ తరుణంలో ఎవరైతే ఆ బిడ్డ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడో ఆ అబ్బాయి చెయ్యి వాళ్ళమ్మ హోల్డ్ చేసి పెట్టుకున్నది గట్టిగా, Revathi గారు.
okay okay అవును.
ఆ టైంలో ఇంతమంది జనాలు ఫోర్స్గా ఉన్నప్పుడు తండ్రి కూతురు వేరైపోయినారు, ఒక చోటకు పోయినారు. తల్లి కొడుకు వేరైపోయినారు.
ఓకే
ఇదంతా జనాలందరూ గుమ్మికున్నారు. ఆ టైంలో ఏమైందంటే ఆ రేవతి గారు వాళ్ళ బిడ్డతో పాటు కొడుకును వదిలిపెట్టకుండా గట్టిగా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. కింద పడిపోయింది రేవతి గారు. రేవతి గారు అక్కడికక్కడే చనిపోయినారు. చనిపోయినా కూడా ఆ ప్రాణం లేని స్థితిలో కూడా బిడ్డను హోల్డ్ చేసి పట్టుకున్నది. ఆ బిడ్డకి ఆక్సిజన్ లెవెల్స్ అందక బ్రెయిన్ డెడ్ అయిపోయింది. అప్పుడు బ్రెయిన్ డెడ్ అయిపోయింది. ఆ టైంలో ఏమైంది, ఎవరైతే పోలీసులు అయితే డాక్టర్లు కాదు కదా, అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్లే టైంకి రేవతి గారు లేరు, చనిపోయారు అని చెప్పేశారు. అయితే ఈ బిడ్డకి ఆక్సిజన్ లెవెల్ అందక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కోమలో కొట్టిమిట్టాడుతున్నాడు.
మీరు ఏదైతే ఈ సిచ్యువేషన్ మీరు చెప్పారో, రేవతి అనే సిచ్యువేషన్ కొంచెం ఎమోషనల్గా చెప్పారు.
ఎమోషనల్ సార్. దీనికి ఒక విషయం ఓపెన్గా నేను యాడ్ చేస్తాను. నేను ఐదర్ నేను అల్లు అర్జున్ గారికో ఇంకొకరికో వాళ్ళకి యాంటీగా నేను చెప్పడం కాదు, ఉండేది ఉండేట్టు మానవతా దృక్పథంతో ఒక మాట మాట్లాడుతున్నాను. ఇది ఒక మాట చెప్తానండి.
ఓకే.
ఎవరైతే ఈయన ఉన్నాడో ఆ అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉండే వాళ్ళ నాన్నగారు ఉన్నాడో ఆయనకు నెలకు 30,000 జీతం.
ఓకే.
ఆయన ఏం చేశాడు, సినిమా రిలీజ్ అని చెప్పి వాళ్ళ కొడుకు వీడియోస్ కూడా మనకు నెట్లో వైరల్ అవుతున్నాయి.
ఓకే.
Pushpa 2 Pushpa 2 అని లేదా పుష్ప 1 సాంగ్స్ పైన కూడా ఆయన డ్యాన్స్ చేసినాడు. చిన్న పిల్లగాడు అబ్బాయి యొక్క వీడియోలు ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి. ఆ రోజున 30,000 జీతగాడు కూతురికి 3,000, ఆ యొక్క రేవతి గారికి 3,000, బిడ్డకు 3,000, ఆయనకు ఒక 3,000. ఆ రోజు ప్రైస్ టికెట్ల వాల్యూ 12,000 రూపాయలు ఆర్థికంగా ఆయన ఖర్చు పెట్టి సినిమాకి అంత ఆనందంగా పోయినారు.
ఓకే.
అల్లు అర్జున్ గారి పైన ఇష్టంతోనే కదా.
అవును, ఇష్టంతో.
అట్టాటి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే అల్లు అర్జున్ గారికి ఎన్ని రోజులకి రెస్పాండ్ అయ్యారు మీరు చెప్పగలుగుతారా?
చెప్తానన్నా. మీరు ఏదైతే అల్లు అర్జున్ గారి మీద మీరు క్వశ్చన్ చేశారో, అల్లు అర్జున్ గారు స్వయంగా ప్రెస్ ముందే చెప్పాడు, ప్రెస్ మీట్ ముందే ఏమని చెప్పారంటే, ఆ రేవతి అనే మహిళ చనిపోవడానికి నేనే కారణం అనేసి అంటున్నారు కదా, సారీ, ఆ ఫ్యామిలీకి నేను ఆర్థికంగా సాయం చేస్తాను, ఎనీ టైం వాళ్ళ వెనకలనే ఉంటాను, వాళ్ళకి సపోర్ట్గా ఉంటాను అనేసి చెప్పారు.
ఓకే
సో కొంచెం అమౌంట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు.
ఓకే ఓకే
ఆ ఇష్యూ అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఆయనని కోర్టుకు తీసుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వెళ్ళి కలుస్తున్నాడు, అల్లు అర్జున్ కూడా వెళ్ళి హాస్పిటల్ వెళ్ళి కలుస్తానన్నాడు.
ఓకే ఓకే
ఆ బాబు కోమాలో ఉన్నాడు అనేసి తెలిసి కూడా హాస్పిటల్కి వెళ్తానంటే ఇక్కడ కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు అనేసి వాళ్ళ ఫాదర్ని పంపించాడు అనేసి స్వయంగా హాస్పిటల్లో ప్రెస్ మీట్ ముందే చెప్పాడు. సో అఫీషియల్గా వాళ్ళ డాడీ ఏం చెప్పాడంటే, నేను ఇష్టపూర్వకంగానే వచ్చాను, అల్లు అర్జున్ కూడా రావాల్సింది, గవర్నమెంట్ పర్మిషన్ లేక రాలేకపోయాడు, ఏ సాయం వచ్చినా మేము ఉంటామనేసి ఫ్యామిలీకి భరోసా ఇచ్చి హాస్పిటల్లో భరోసా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సో దానిపైన అంత మంచి భరోసా ఇచ్చిన తర్వాత అది క్లోజ్ చేయాల్సింది కదా, ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని అక్కడికే క్లోజ్ చేయాల్సింది కదా.
అవును.
అరెస్ట్ చేశారు, మళ్ళీ హాస్పిటల్ వెళ్ళి కలిసారు, వాళ్ళ ఫ్యామిలీకి ధైర్యం చెప్పారు. అల్లు అర్జున్ ఫ్యామిలీయే, ఇప్పుడు అల్లు అర్జున్ వెళ్ళినా వాళ్ళ ఫాదర్ వెళ్ళినా ఒకటే.
ఓకే.
సో అంత క్లోజ్ అయిపోయింది అక్కడికి.
అవును.
మళ్ళీ ఇవాళ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎందుకు ఈ చర్చ తీసుకొచ్చాడు?
అల్లు అర్జున్ గారు జైలు నుంచి రిలీజ్ అయ్యేవాడు కూడా కాదు, నాన్ బెయిలబుల్ కేసు అయ్యిండేది అది.
ఓకే.
సాక్షాత్తు ఏ సాయం అయితే అల్లు అర్జున్ గారు అందించారో ఆ యొక్క ఉపకారానికి ఆ యొక్క రేవతి గారి హస్బెండ్ బయటకు వచ్చి మాట్లాడినాడు, నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నాను, అల్లు అర్జున్ గారు మా పట్ల కరెక్ట్గా స్పందించాడు అని చెప్తున్నాడు.
అవును అవును.
పాయింట్ అది కాదు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈరోజు మాట్లాడే సందర్భం ఏముండదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు వాళ్ళు లేవనెత్తినారు. లేవనెత్తినప్పుడు ఈ టాపిక్ లేవనెత్తినప్పుడు ఆయన మాట్లాడాల్సి వచ్చింది. అందులో భాగంగా మీరు చూసినట్లయితే నువ్వు చెప్తున్నావు కదా, ఏది 25 లక్షలు ఇచ్చారు అల్లు అర్జున్ అంత మానవతావాది ఒకరు లేరు అని నువ్వు చెప్తున్నావు కదా.
అవును.
అల్లు అర్జున్ కించపరచడం నా యొక్క సందర్భం కాదు. రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో ఆ మాట చెప్తున్నాను.
ఓకే.
ఎక్కడైతే అక్కడ రేవతి గారు చనిపోయారు అని పోలీసులు నిర్ధారించుకున్నారో సీదా పోలీసులు ఈ థియేటర్కి వచ్చారు.
ఓకే.
అప్పుడు ఏమైంది, అది పైన బాల్కనీలో కూర్చోన్నాడు అల్లు అర్జున్, సినిమా ఫ్లోలో ఉంది.
అవును.
ఆ టైంలో బాల్కనీకి వెళ్ళే మెట్లు ఉంటాయి కదా, ఫ్యాన్స్ తండోపు తండాలుగా బాల్కనీ వరకు ఎక్కుతున్నారు.
అవును. ఓకే.
ఆ టైంలో ఇంకెంతమంది చనిపోతారో అని పోలీసు వాళ్ళు స్వయాన అల్లు అర్జున్ దగ్గరికి వచ్చి, అయ్యా ఇక్కడి నుంచి మీరు ఈరోజు వెళ్తే బాగుంటుంది అని వాళ్ళు చెప్పే రీతిలో వాళ్ళని రిక్వెస్ట్ చేశారు అల్లు అర్జున్ గారు. అయితే ఆయన వెళ్ళల.
ఓకే.
సినిమా ఎంత బిగిన్ అయింది, 9:40 9:50 బిగిన్ అయింది.
అవును.
అయితే దాదాపు 12 గంటల ప్రాంతంలో, 12 గంటలకు 20 నిమిషాలు అటు ఇటు, ఆ టైంలో ఏం చేశారు, ఈ మాత్రం ఫ్యాన్స్ తాకిడి ఎక్కువైపోతుంది అల్లు అర్జున్ గారు అక్కడ ఉన్నప్పుడు. సాక్షాత్తు హైదరాబాద్ సిటీ కమిషనర్ని ఇన్వాల్వ్ చేసి రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ దగ్గర గారికి పంపించి దయచేసి వెళ్ళిపోమని చెప్పినాడు.
అవును.
ఇక్కడ ఫోర్స్ అవుతుంది, మళ్ళీ ఇంకొకరు ప్రాణాలు పోతే దట్స్ ఎవరికి ప్రాబ్లం అది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పాటించే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, స్టేట్ ప్రాబ్లం అది.
ఓకే. ఓకే.
మీరు అల్లు అర్జున్ గారా, చిరంజీవి గారా, బాలకృష్ణ గారా, జూనియర్ ఎన్టీఆర్ అని కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పే ప్రకారం అల్లు అర్జున్ గారికి సపరేట్ వెసులుబాట్లు ఇవ్వాలన్నా? రేవంత్ రెడ్డి గారు అదే మాట అన్నారు. హీరో కావచ్చు, సూపర్ హీరో కావచ్చు, స్టార్డమ్ ఉండే వాళ్ళు కావచ్చు, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ సెక్టర్స్ బట్టి వాళ్ళకు కేసుల్లో ఉపశమనం ఏమన్నా ఇవ్వాలా, లేక నేనేమన్నా అంబేద్కర్ రాజ్యాంగం ఫాలో అవ్వాలన్నా మీరే చెప్పండి. దాన్ని అసెంబ్లీలో పాస్ చేసి మీరు చెప్పినట్టు ఈ యొక్క వెసులుబాట్లు ఇద్దాం రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నారు. అప్పుడు అల్లు అర్జున్ గారిని ఈ సిటీ కమిషనర్ గారు ఫోర్స్ఫుల్గా వెళ్ళండి సార్ అని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు అల్లు అర్జున్ గారు బయటికి పోయేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఆల్రెడీ రేవతి గారు చనిపోయిన విషయం అల్లు అర్జున్ గారికి క్లియర్గా కన్వే చేశారు. చేయడం వల్లే కదా ఆయన పోతారు, మీరు వెళ్ళండి అని ఊరికే ఆయన అంత సీను ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యవహరిస్తారు. ఇది సార్ జరిగిందని జాగ్రత్తగా చెప్తే వెళ్ళేటప్పుడు కూడా ఒకరు ఫ్యాన్స్ కానీ పిల్లోడు కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారన్నప్పుడు ఆయనకు గుండెలో బాధ ఉండాలి కదా.
ఓకే.
పోయేటప్పుడు కూడా అభివాదం చేసుకుంటూ పోయినాడు, దానికి మీరేమంటారు? పోయేటప్పుడు కూడా అభివాదం ఎందుకు చేసుకుంటా పోవాలా? ఆ సిచ్యువేషన్ ఏది, నీకు డబ్బులే ముఖ్యమా?
ఓకే, నేనేమనుకుంటున్నానంటే ఇలా ఎక్స్పెక్ట్ చేయడు, అంటే ఇలా జరుగుతుందని కూడా అతను కూడా తెలియదు. ఇప్పుడు యాటిట్యూడ్ వచ్చింది, ఇప్పటికే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు కాబట్టి మేబీ అభిమానులు డాడ్ ఫ్యాన్స్ ఆర్మీ ఆర్మీ అంటాడు కాబట్టి మేబీ ఆ ఉద్దేశంలో వచ్చి బయటకు వచ్చి చేతులు ఊపడం లాంటివి చేశాడు. నేనైతే అది అనుకుంటున్నాను మేబీ.
ఇది చిన్నపిల్లల ఆటలు కాదు, మీరు అర్థం చేసుకోండి ఒక మాట.
ప్రాణాపాయ స్థితిలో ఒకరున్నారు, ప్రాణం పోయిందని అల్లు అర్జున్ గారికి ఆల్రెడీ తెలుసు. తిరిగి అంత అర్ధాంతరంగా ఎందుకు వెళ్తున్నాడు? పోలీసు వారు ఆల్రెడీ క్లియర్గా కన్వే చేయడం వల్ల 12 గంటల ప్రాంతంలో పోతున్నాడు. పోయేటప్పుడు అభివాదం చేసుకుంటా పోయే పని లేదు, ఎందుకంటే ఆడ బాధాకర విషయం జరిగింది. అది అంటే దొరికితే దొంగ లేకుంటే దొర అన్నట్లు పై జోబులో డబ్బులు పెడతావు, కింద మంట పెడతాను, బాగుంటుందా? ప్రాణం పోయిందని నువ్వు డబ్బులు ఇచ్చావు సరే, కానీ మంట ప్రాణం అనేది పోయింది, కింద మంట పెట్టి పైన జోబులో డబ్బులు పెడతావు. ఆడ ఏమి కేసు ఇష్యూవే కాదనుకున్నారు. క్రమేపీ పోలీసు వాళ్ళు ఏం చేశారు, ఆ కేసు కట్టి A11గా అల్లు అర్జున్ పెట్టింది, A1గా పెట్టలా. సంధ్య థియేటర్ వాళ్ళు వీళ్ళందరూ ఆ క్యూలో ఉన్నారు, A11గా అల్లు అర్జున్ గారి పేరు వచ్చింది.
ఇప్పుడు A1 A2 react కానీ ఏ లెవెల్ కాడికి ఎట్లా వెళ్ళినారన్న?
ఎందుకు రియాక్ట్ అవ్వాలా? వాళ్ళు వాళ్ళు కేసులు చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళ లాయర్లు వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు తప్పు చేయలేదని వాళ్ళ బాధ వాళ్ళు పడుకుంటూ ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు. అల్లు అర్జున్ గారు అనే అతను సెలబ్రిటీ కాబట్టి మీరు A11గా అతను A11 గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఫైనల్గా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు ఈ కేసు గురించి? మా రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయిన దాని గురించి మీరు ఏమనుకుంటారు?
నేను క్లియర్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్పందించే తీరున్నదో 100కి 100 పాళ్ళు కరెక్ట్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇలా అల్లు అర్జున్ గారి విషయంలో ఇలా రియాక్ట్ కాకుండా ఉంటే రేపు నేను తప్పు చేస్తాబా, ఒకరోజు నీకు ఆ వెసులుబాటు ఉంటుంది, బయట సమాజానికి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి కావచ్చు, మోకరు ఫ్యాన్స్కి కావచ్చు, ఆ వెసులుబాటు ఉంటుంది. ఒక ప్రాణం అయితే ఆ రోజు అల్లు అర్జున్ విషయంలో ఏం చేశారని గవర్నమెంట్ని ప్రశ్నిస్తే ఇప్పుడు ఆ సీఎం ఉండడం ఎందుకు? ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కాదు. ఇంకొక మాట, రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఏం చెప్పారంటే, ktr గారు అప్పుడు తెలంగాణ ఉద్యమం గొడవలప్పుడు ఒక్క సినిమాని కూడా రిలీజ్ కానీ ఇలా ఎక్కడ లేని ప్రేమ వీళ్ళకి వచ్చేసింది. ఇవాళ ఒక చిన్న ఇష్యూలో అల్లు అర్జున్ గారిని క్లియర్గా విత్ వ్యాలిడ్ డేటా అరెస్ట్ చేస్తే అల్లు అర్జున్ గారిని బూచిగా చూపించి గవర్నమెంట్ పైన అటాక్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారిని తిడుతున్నారు. ఒక చిన్న విషయానికి రేవంత్ రెడ్డి గారు కానీ అలా స్పందించుకుంటా ఉంటే యావత్ తెలంగాణ సమాజం మొత్తం రోడ్లపైకి వచ్చి నెమ్మదిగా ధర్నా చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. ఒక్క తప్పు జరిగినప్పుడు పెద్దోడైనా చిన్నోడైనా ఒకటే ట్రీట్మెంట్ ఉండాలి. అది రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ అయిన విషయం అది.